నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎల్లపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికి అయితే ఈరోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి 19వ తారీఖు మార్చి నెల 2025 సంవత్సరం. టైం కూడా చెప్తున్నా, ఒకటైతుంది, ఒకటి లోపే పాదకు ఒకటైతుందండి. ఈరోజు అయితే ఈకో స్పోర్ట్లు కావాలని చాలా మంది అడుగుతున్నారండి. ఆల్రెడీ మన దగ్గర 2-3 అడ్వాన్స్ కూడా ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి, ఈకో స్పోర్ట్లు అనేవి ఢిల్లీలో కూడా దొరకట్లేదండి, చాలా కష్టం కొద్ది దొరుకుతున్నాయి. అందులో ఒకటి వైట్, ఒకటి elephant colour, grey colour, elephant colour, ఈ రెండు అయితే అస్సలు దొరకట్లేదు. ఇదేందో మనకు తగిలింది ఈ కారు, సడన్ గా తగిలింది, వీడియో పెడుతున్నాను. ఎవరైనా సరే నేను చెప్తున్నాను, ఇది మనం తీసుకోకున్నా సరే ఈ రోజు వరకు ఈ వీడియో ఈ రోజే అప్లోడ్ చేస్తా, ఈ రోజు వరకు సేల్ అయిపోతుంది ఇలా చెప్తున్నాను. తర్వాత రేపు ఎల్లుండి కాల్ చేసినా సరే ఈ వెహికల్ అయితే ఉండే అవకాశం ఉంటుంది, ఉండదు చెప్పలేము. అది కూడా నమ్మకం తక్కువ, ఎందుకంటే ఉంటే మంచిదే, లేకపోతే చెప్పలేము. అట్లా అంత మార్కెట్ ఉంది ఆల్ ఓవర్ ఇండియా, దేశం మొత్తం నుంచి మన ఢిల్లీకి వచ్చి కార్లు తీసుకొని పోతుర్రు. మన ఒక్కలమే గొప్ప కాదు, మన ఒక్కలే పెద్ద ఇది కాదండి. అందుకోసం అనేది మనం వీడియో పెడుతున్నాం. వీడియో పెట్టిన కొద్దిగా అటు ఇటు అయితే ఏదో ఒక కార్ మిస్ అయిపోతుందండి. మొన్న బ్రీజా కూడా ఒకటి వీడియో 2018 28,000 తిరిగిన బండి ఒక వీడియో పెడితే, ఆ వీడియో పెట్టినా అంతలో పెట్టినా తెల్లారో మరుసటి రోజు ఏమో 2 రోజులు 3 రోజులు అవుతుంది, టోకెన్ వచ్చింది. అప్పుడే ఫోన్ చేసినా ఇట్లా పలానా వ్యక్తి టోకెన్ కొడతా అంటుండు, బండి ఉందా అంటే ఉంది అన్నాడు. ఉందన్నాడు. ఆయన టోకెన్ కొట్టిండు. టోకెన్ కొట్టేసరికి కొంచెం లేట్ చేసిండు, అంటే ఆయన కొట్టరాదంట, టైపింగ్ చేయరాదంట ఫోన్ పే నుంచి. వాళ్ళ మనవడు వచ్చేసరికి కొంచెం టైం పట్టిందంట, 10 నిమిషాలు టైం పట్టింది. ఆ 10 నిమిషాలలో ఆయన టోకెన్ వేసిండు. టోకెన్ వేసే లోపే బండి అయితే హోల్డ్ అయిపోయిందండి, సేల్ అయిపోయింది అన్న. ఒక్క 5 నిమిషాలు వీడియో టోకెన్ వేసే లోపే టోకెన్ వేసిండు, 10 నిమిషాలలో మళ్ళీ ఫోన్ చేస్తే బండి సేల్ అయిపోయింది అన్నాడు. ఇక అట్లా ఉంటుందండి. నాకు వచ్చే కమిషన్ పోయింది, ఇక బండి ఇప్పిస్తే మనకు ఒక పేరు ఉంది, అట్లా ఉంటుంది. ఈ కారు విషయానికి వద్దాం. ఈ కార్ అయితే ఈ కలరు కారు చాలా రియర్ అంటే రియర్. ఈకో స్పోర్ట్ గ్రే దొరకట్లేదండి. ఈకో స్పోర్ట్లో గ్రే కావాలని చాలా మంది అంటున్నారు. ఆల్రెడీ మనకి ఇప్పుడు వాట్సాప్ అని యూట్యూబ్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అయితే ఉందో, Genuine cars Telangana WhatsApp group, అందులో సింపుల్గా చిన్న వీడియో పెడితే ఆల్రెడీ ఫోన్ వస్తుందండి. ఒక బ్రదర్ కూడా అడ్వాన్స్ కొడతా అన్నాడు, చాలా మంది ఫోన్ చేస్తారు, అందుకోసం చెప్తున్నా. ఆ Ford ecosport titanium plus అండి. Ford ecosport titanium plus 2015 December car అండి. 2015 December car, push button start వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, అన్ని ఫీచర్స్ ఉంటాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయి. 2015 model December car, first car.
87,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్. వెహికల్ అంటే వెహికల్ ఎక్సలెంట్ ఉంది. వెహికల్ విషయంలో నువ్వు చూడాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్ ఉంది. ఒకసారి వీడియో చూసుకోండి. ఎక్కువ టైం అయితే మాత్రం వెహికల్ మాత్రం ఆగదు. ఇది కూడా ఫుల్లా చెప్తున్నాను, ఎందుకంటే వీడియో పెట్టిన తర్వాత ఒక 2 రోజులకు 3 రోజులకు సేల్ అయిపోయింది. 100% సేల్ అయిపోద్ది. ఇవాళనే ఈ 19వ తారీఖు అది, ఇవాళ మధ్యాహ్నం కదా, సాయంత్రం వరకు సేల్ అయిపోద్ది. ఒకవేళ సేల్ కాకుండా సరే రేపైనా ఎల్లుండైనా ఒకవేళ ఉంటుందో ఉండదో చెప్పలేము. ఒకవేళ ఉంటే మీ అదృష్టం, లేకపోతే లేదండి. ఒకసారి వెహికల్ చూద్దాం. బ్రదరు ఫోన్ చేస్తున్నాను, ఒకసారి మాట్లాడు, వీడియో చేస్తున్నాను చెప్పు. ఎలిఫెంట్ కలర్ అండి, grey colour, elephant colour. Excellent అంటే ఎక్సలెంట్ వెహికల్. ఇప్పుడు నేను ఒక 14-15 కిలోమీటర్లు వేసుకొని వచ్చిన, నేనే డ్రైవ్ చేసుకొని వచ్చిన. చాలా బాగుంటే చాలా బాగుంది వెహికల్. చిన్న వీడియో క్లిప్ పెట్టినా ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో, ఆల్రెడీ ఫోన్లు వస్తూనే ఉన్నాయి, చూడొచ్చు. ఫ్రంట్ అండ్ లెఫ్ట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కారు. ఇక కారు విషయంలో రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ ఉంది. వాస్తవానికి ఏంటంటే ఇది ఒక డీలర్ తీసుకుందామని చూస్తుండు, ఆయన తీసుకుంటే స్పాట్లో అయిపోద్ది. కాకపోతే ఆయన చేతికి పోవద్దని చెప్పేసి నేను వీడియో పెడతా అని చెప్పి పట్టుకొచ్చిన. ఫ్రంట్ టైరు ఇది వచ్చేసి ఒక 80-90%గా ఉందండి టైరు. ఇంకో push button start, keyless entry ఉంటుంది. డోర్లు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ ఉంది చూడొచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ ఇది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. లెదర్ సీట్ కవర్, లెదర్, మంచి లెదర్ సీట్ కవర్లు, మంచి క్వాలిటీ ఉంటాయి, చాలా లైఫ్ వస్తుంది మీకు. మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తా. పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే complete original. Left side door complete అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. రియర్ సీట్ కవర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్. 100కు 100% ఉన్నాయి, 100కు 100% ఉన్నాయి సీట్ కవర్లు. ఈ టైర్ వచ్చేసి ఒక 30-40% ఉంది. Left and rear view, left and rear view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. చిన్న చిన్న కనపడి కనపడంటే ఒకటి రెండు చోట్ల ఉన్నాయి. ఆ దగ్గర పోయి మన కళ్ళు జూమ్ చేసి చూస్తేనే కనపడతాయి, అలాంటి స్క్రాచెస్ ఉన్నాయి. ఇక అవి కామను. వెనకాల కానీ స్క్రాచెస్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది car. Rear wiper, defogger, high stop light, spoiler, roof కూడా చాలా నీట్గా మీకు ఒక 60-70%గా స్టెప్ ఉందండి. ఇగో మనకు ఏదైతే మీకు titanium ఉంటుందో titanium ఇక్కడ వస్తుంది. ఈ ప్లస్లకు కొంచెం కొత్త మోడల్ మార్చిండు, కింద పెట్టిండు మళ్ళీ. రిక్వెస్ట్ సెన్సార్ అనేది క్వార్టర్ ప్యానల్ పంచెస్ కంప్లీట్ అంటే complete. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఈ డోర్లు మారవండి. ecosport ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ecosport డోర్లు అనేది నేను మారింది ఒక్కటి కూడా చూడలే. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్. Matting కూడా షోరూమ్ ఇది. లేబుల్స్ కూడా అట్లే ఉన్నాయి. రియర్ అండ్ రైట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. పర్ఫెక్ట్ ఉంది వెహికల్, ఎక్దమ్ అంటే ఎక్దమ్ పర్ఫెక్ట్ ఉంది. చూడొచ్చు. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. చిన్న చిన్న చెప్పిన జూమ్ చూస్తేనే ఒకటి రెండు చోట్ల ఉన్నాయి చిన్న చిన్న స్క్రాచెస్ అవి. ఈ టైర్ అంతే అండి, 30-40% ఉన్నాయి. ఈ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్. నువ్వు ఇక్కడ కూడా కీలెస్ ఎంట్రీ ఉంటుంది మనకు. స్మార్ట్ సెన్సార్కి జేబులో పెట్టుకుంటే లాక్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగుకు నాలుగు కూడా పవర్ విండోస్ ఉన్నాయి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇదైతే గ్లాస్ ఉందో మీ అందరికి తెలుసు. కాకపోతే ఏంటంటే కొంతమంది కొంచెం డీటెయిల్గా మనల్ని అడగడం జరుగుతుంది, దానికోసం వాళ్ళ గురించి చెప్తున్నాను. Pillars complete original. Interior చూడవచ్చు, ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. బానట్ ఆయనకు చెప్పు, ఫోన్ మాట్లాడు ఆయనకి చెప్పు. పుష్ బటన్ స్టార్ట్, ఒక్కసారి నొక్కితే కదా బండి స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయింది, అంత పర్ఫెక్ట్ ఉంది. 87,204 కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్. డీజిల్ కూడా చూడొచ్చు, డీజిల్ కూడా ఉందా? ఉంది బాగానే. కొన్నిట్లా డీజిల్ ఉంచారు అమ్మేటప్పుడు, దీంట్లో డీజిల్ ఉంది. హారన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ecosportలో ఇదేదైతే స్టీరియో ఉందో దీని యొక్క క్వాలిటీ కానీ దీని యొక్క బేస్ కానీ చాలా బాగా వస్తుంది. Auto climate control AC, manual transmission, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. 2 ఎయిర్ బ్యాగ్స్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ రూఫ్, సీట్ కవర్లు కానీ కొత్త సీట్ కవర్లు. వెహికల్ మాత్రం చాలా బాగుంది. స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ ఉంది. వెహికల్ మాత్రం చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఈ టైరు ఒక 80% ఉందండి. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ ఎంత సైలెంట్ ఉందో. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉందండి. అసలు స్టార్ట్ అయినట్టు కూడా కనపడతలేదు, అంత సైలెంట్ ఉంది ఇంజన్. ఆల్రెడీ స్టార్టింగ్లో ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం original. Left side apron complete original. Bonnet కూడా కంప్లీట్
కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఫోర్డ్ కంపెనీ లేబుల్స్తో ఉంది కంప్లీట్.
100కి 100% ఉన్నాయి. ఫోన్ కట్ చేయొక్క నిమిషం. ఓకే అండి, వెహికల్ చూశారుగా, మిస్ కాకండి, చాలా బాగుంది vehicle. Ford ecosport titanium plus అండి, 2015 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి, 87,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. కలర్ కూడా వైట్, గ్రే ప్లస్ చెర్రీ, ఈ మూడు కలర్లు ఈకో స్పోర్ట్లో మీరు ఏ మార్కెట్లో ఎక్కడ పెట్టినా సరే, నడి రోడ్డు మీద పెట్టినా కూడా ఎంబటి అమ్ముడు పోద్ది, అలాంటి పరిస్థితి ఉంటుంది. ఈ మూడు కలర్ల కూడా. ఈ మూడు కలర్లల్లో వైట్ కొంచెం దొరుకుతుందేమో కానీ ఈ గ్రే అయితే అసలే దొరుకుతలేదు. చెర్రీ కొంచెం మీడియం దొరుకుతుంది, గ్రే అయితే దొరకట్లేదు. మీరు చూడొచ్చు, మన పాత వీడియోలలో కూడా ఎన్నో ఈకో స్పోర్ట్లు అమ్మినాం కానీ గ్రే అయితే చాలా అంటే చాలా తక్కువ. అసలు ఎప్పుడో గతంలో ఎప్పుడో ఒక 6-7 నెలలు కింద అమ్మినాం కానీ ఈ మధ్యకాలం దొరకట్లేదు, ఈకో స్పోర్ట్ ఉంచట్లేదు. ఈ పంజాబ్ వాళ్ళు, ఈ బయట రాష్ట్రాల నుంచి వస్తారు, ఈ కేరళ వాళ్ళు ఒకరు ఈ బయట రాష్ట్రాల నుంచి వస్తారు. అసలు బండ్లు ఆగుతలేవండి, అట్లా తీసుకొని పోతురు. రేట్ ఎక్కువైనా సరే పెట్టి తీసుకొని పోతురు, అలాంటి పరిస్థితి. 2015 model, December car, titanium plus, 87,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు, సింగిల్ తాళా ఉంది. 3,60,000, 3,60,000గా అడుగుతున్నారు. చిన్న డిస్కౌంట్ ఉంటుంది, డిస్కౌంట్ కూడా ఇప్పిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్టే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.